అరుణాచలంలో మొట్టమొదట గిరి ప్రదక్షిణం ఎవరు చేశారో మీకు తెలుసా? ఒకసారి శివుడు కైలాసంలో తపస్సు చేస్తున్నప్పుడు పార్వతీదేవి సరదాగా వెనక నుంచి వచ్చి శివుడి కళ్ళను మూసేస్తుంది. దానితో విశ్వమంతా చీకటిగా అయిపోతుంది. దానితో వెంటనే దేవతలందరూ శివుడిని ప్రార్థించటం మొదలు పెడతారు. శివుడు కళ్ళు తెరిచి కోపంతో పార్వతిని ఇలా అంటాడు, నీ ఆట పట్టించేతనం వల్ల బ్రహ్మ సృష్టికి విఘాతం కలిగింది. కొన్ని క్షణాల పాటు లోకమంతా అంధకారంలో ఉండిపోయింది. నువ్వు తక్షణమే భూలోకం వెళ్లి తపస్సు చేయాలి. అంతేకాదు, తపస్సు ముగిశాక నేను కొలువై ఉన్న అరుణాచలంలో గిరి చుట్టూ ప్రదక్షిణం చేయాలి అని పార్వతీదేవితో అంటాడు. శివుడు చెప్పినట్టే పార్వతీదేవి భూలోకానికి వెళ్లి తపస్సు చేసి అరుణగిరి చుట్టూ ప్రదక్షిణం చేస్తుంది. దానితో పార్వతీదేవికి పాప పరిహారం పూర్తవుతుంది. అప్పుడు శివుడు కాంతి రూపంలోకి మారి అరుణాచలం వచ్చి అగ్నిలింగంగా మారుతాడు. వెంటనే పార్వతీదేవి కూడా ఆ అగ్నిలింగంలో ఐక్యమైపోతుంది. ఆ రోజు నుంచి దేవతలందరూ గౌతమ మహర్షితో పాటు అరుణగిరి చుట్టూ ప్రదక్షిణలు చేయటం మొదలు పెట్టారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది అరుణాచల గిరి ప్రదక్షిణ చేశారో కామెంట్ చేయండి. లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.